నలభై రెండు రోజులు శివాలయ దర్శనం ఎలా చేయాలో వివరాలు. ఒకటి, రేపటి నుంచి వెళ్ళాలి అనుకుంటున్నారా? ఈ రోజు రాత్రి నుంచి మీరు మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం ఆపేయండం, మితంగా భోజనం చేసి నిద్ర చేయండి. రెండు, స్నానం చేసి విభూది ధారణ చేసి మీ ఇంట్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసి శివాలయంకి బయలుదేరి. మూడు, ప్రతిరోజు ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయంకి అటు ఇటుగా శివాలయంకి వెళ్ళండి. నలభై రెండు రోజులు. నాలుగు, తొమ్మిది నెలల నిండు గర్భిణి ఎలా ఎంత జాగ్రత్తగా అడుగులో అడుగు వేస్తూ నడుస్తారో అలా శివాలయంలో మూడు ప్రదక్షిణలు చేయండి శివనామ స్మరణతో. ఐదు ప్రదక్షిణలు తర్వాత శివలింగంకి నమస్కారం పెట్టుకోండి చాలు. మీ మనసుకి తృప్తిపడే వరకు శివలింగం చూడడం. ఎలాంటి కోరిక కోరవద్దు, ఎందుకు అంటే శివునికి తెలుసు మీకు ఏమి కావాలో. ఆరు, ఒక ఐదు పది నిమిషాలు శివగుడిలో శివనామ జపం చేయండి, లేదా ప్రశాంతంగా కూర్చోండి చాలు.